అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి వాడ గ్రామం నుంచి విచ్చేసినటువంటి శుక్రవారం సత్సంగం, గురుస్వామి గారి సత్సంగం అని పిలుస్తాం. సత్సంగ అధినేత గారు శ్రీ సూర్యచంద్రారెడ్డి భవాని గారు మన పొలమూరు గ్రామంలో ఓం శక్తి సత్సంగానికి ఇచ్చేస్తారు. వారు మరి ఎందుకు వచ్చారో, ఈ కార్యక్రమానికి ఎందుకు ఇచ్చేస్తారో, వారు ఇచ్చేసినటువంటి ఆహ్వానం ఏంటో మనందరం కూడా విందాం. శ్రీ ఆదిపరాశక్తికి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. శ్రీ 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 త్రినాథ గురుజీ గారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారం అమ్మా. అలాగే ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇందాక గురుమాత గారు అనకూడదు అని చెప్పేసి విజయలక్ష్మి గారు అనటం జరిగింది. కానీ దానికి నేను పెద్దగా ఏమీ చెప్పను. ఎందుకంటే నేను వడలి సత్సంగానికి వెళ్ళానండి. వడలి శనివారం సత్సంగం అంటే పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏమంటే పొలమూరు గ్రామంలో శనివారం సత్సంగం జరిగింది కదండి, అందులో విజయలక్ష్మి మాత గారు కదండి చాలా చక్కటి ఉపన్యాసాలు చెప్తారండి కదా అని అడిగారు. అది అడిగే వరకు చాలా నిజమేనమ్మా, కానీ నేను సత్సంగానికి వెళ్ళే దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయిపోతుంది మరి అని చెప్పాను. ఎందుకంటే గురుమాత అనేది మనం పెట్టుకుంటే రాదండి, భగవంతుడు ఇచ్చిన అర్హతతో వస్తుంది. అంతే తప్ప నన్ను గురుమాత గారు అనకూడదు అని, అదే ఆవిడ కోపం వచ్చినా సరే ముందుగానే చెప్తున్నాను, అనకూడదు అన్నా కానీ అక్కడ భావం వచ్చేస్తుంది. భగవంతుడు ఇచ్చిన ఆ త్రినాథ గురుజీ గారు ఇచ్చిన ఆశీస్సులు. అంటే ఇందాక ఒక కథ చెప్పారు పాపం, అందులో కూడా అర్థాలు ఎన్నో ఉన్నాయి మనకి. ఒక ఆయన బ్రాహ్మణుడు అండి, ఆయన రోజు పాలు పట్టుకెళ్ళేది ఒక ఆవిడ. ఆ పాలు పట్టుకెళ్తూ ఉంటే ఓ రోజు వరద వాన వచ్చేస్తుంది. ఏమంటే గురువు గారు, రోజు వరద వాన వస్తుంది, మీ దగ్గర ఏమైనా మంత్రం ఉంటే ఇవ్వండి, ఆ మంత్రాన్ని పెట్టుకుని నేను వస్తానంటే, మంత్రమా తంత్రమే, ఓ జయదుర్గా జయదుర్గా అనుకోవే తడవే అన్నాడండి. ఒక రోజు బాగా వర్షము వరదలు వాన, ఈవిడ పాలు ఎట్టు రావాలి. ఈవిడ పాలులో గోదావరిలో తీసుకుని వచ్చింది. ఒరే బాబు, ఇంత వరద వాన వచ్చేస్తుంది కదే, నువ్వు ఎలా వచ్చావే అని. దేవుడని బాబు, మనం మీరు ఇచ్చారు కదండి మంత్రం, మంత్రాన్ని పట్టుకుని వచ్చేయండి, జయదుర్గా జయదుర్గా అంటానే. ఇది ఎంతవరకు నిజమో నేనెంత పట్టున్నావు అని చెప్పి ఈవిడ తిరిగాడు, జయదుర్గా జయదుర్గా మధ్యలో. ఇక్కడ ఏంటి, అక్కడ ఆవిడకేమీ తెలియదు పాపం, నమ్మకం అంతే. జయదుర్గా అని గురువారు ఏదో మంత్రం ఇచ్చారు నాకు, ఆ మంత్రంతో ఆవిడ సాగిపోయింది. నేనంటే ఆవిడకి ఈ మంత్రం చెప్తారు కదా, నేను ఇంత పవర్ లేదని చెప్పి ఇంటికి మధ్యలో మునిగిపోయాడు. అలాగా భగవంతుడి యొక్క శక్తి ఎవరికి కూడా ఎంత ఇవ్వాలో అంత ఇస్తారు. అది మా విజయలక్ష్మి మాత గారు అంటే నాకు వరుస మేనత్త అవుతారండి.
ఎందుకంటే బుజ్జి పిన్ని గారు మా పిన్నే, మీ ఆడపడుచు గారు మా పిన్ని. అది ఆ వరద మాకు మేనత్త అవుతారమ్మా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది మేము వచ్చిన విశేషం ఏంటమ్మా, వచ్చే శుక్రవారం 24వ తారీఖు మహేంద్రవాడ గ్రామంలో, అంటే కార్తీక మాసం మంగళవారం కాడి నుంచి స్టార్టింగ్ అయిపోతుంది. వనభోజనాల కార్యక్రమం 24వ తారీఖుని మిమ్మల్ని అందరినీ కూడా రమ్మని గురుస్వామి గారు చెప్పడం జరిగింది. నేనైతే సత్సంగం అధినేతని కాదండి, మీరు అందరినీ ఒకటే. గురుస్వామి జయరారెడ్డి గారు సత్సంగం అధినేత, సత్సంగం అధినేత, నేనైతే ఏ సత్సంగాన్ని అధినేతని కాదు. మీలో ఎంత భక్తున్నో నేను అంతే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేయవలసిందిగా కోరుతాం. మా విజయలక్ష్మి మాత గారిని కూడా వచ్చేటే వచ్చి అక్కడ కొన్ని విశేషాలు చెప్పవలసిందిగా కోరుతున్నామండి.
అందరూ చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. కార్తీక మాసం శుభ సందర్భంగా వన సమారాధన కార్యక్రమాలు అన్ని గ్రామాల్లో జరుగుతాయి. మహేంద్రవాడలో రెండు సత్సంగాలు ఉన్నాయి. రెండు సత్సంగాల నుంచి కూడా వనభోజనాలు పెట్టడం జరుగుతుంది. ముందుగా శుక్రవారం మన గురుస్వామి గారి సత్సంగం శుక్రవారం 24వ తారీఖు, మొదటి శుక్రవారం అంటే కరెక్ట్గా వచ్చే శుక్రవారమే వనభోజనాలు మహేంద్రవాడలో. అందరూ కూడా వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరలోనే అక్కడే ఏర్పాటు చేస్తారు. చాలా భారీ ఎత్తున గ్రామం అంతా, అలాగే అన్ని గ్రామాల సత్సంగాలకి కూడా చాలా అద్భుతంగా వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఆ రోజు అందరూ కూడా వచ్చి, మరి ఆటోలు అయితే పెట్టడం కుదరదమ్మా, ఎందుకంటే మొన్న ఆటో పెట్టాం, మరి కరెక్ట్గా ఆరుగురు వచ్చారు, ఆరుగురు అంటే ఆరుగురు వచ్చారు. మరి అలా కాకుండా మరి అప్పుడు పెట్టినప్పుడు, ఆటో పెట్టినప్పుడు ఫుల్గా వస్తే ఇంకో ఆటో అన్నా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకని ఇంకా ఆటోలు ఉండవే జరుగుతాయి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి పక్కనే వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. మన సూర్యచంద్రారెడ్డి భవాని గారి ఆహ్వానం మేరకు మనందరం కూడా, గురుస్వామి గారి ఆహ్వానం మేరకు అందరూ కూడా వెళ్ళి వన సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదం తీసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి, ఓం శక్తి. ఇప్పుడు దాకా నామ సంకీర్తన చేసుకున్నాం. ఇప్పుడు రెండు విషయాలు చెప్పేసిన తర్వాత, విజయలక్ష్మి గురుమాత గారు రెండు విషయాలు చెప్పిన తర్వాత మరి అమ్మవారికి ఆరతి ఇచ్చేద్దాం అమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి.